మీరు ఏ శత్రువుతో అయితే బాగా బాధపడుతున్నారో ఆ శత్రువు నోరు కట్టుబడి చేయటం కోసం కానీ, లేకపోతే ఆ శత్రువు మిమ్మల్ని టార్చర్ చేస్తుంటారు. ఒక్కో ఒక్కోళ్ళు ఏం చేస్తారంటే డైరెక్ట్గా మీ గురించి మీ ఇంటికి వచ్చేసి మిమ్మల్ని నలుగురిలో పరువు తీయటం కానీ, లేకపోతే నలుగురిలో తిడటం కానీ చేస్తుంటారు. మీ యువతల వాళ్ళు ఏం చేస్తారంటే ఆ పరువు కాపాడుకోవడం కోసం సైలెంట్గా ఉంటారన్నమాట. అటువంటి వాళ్ళు నోరు మోపియటం కోసం కానీ, లేకపోతే మిమ్మల్ని ఎవరైతే టార్చర్ చేస్తున్నారో వాళ్ళు నోరు మోపియటం కోసం కానీ ఈరోజు మీకు ఒక పవర్ఫుల్ గల ఒక రెమెడీ తెలియజేస్తున్నాం అన్నమాట. ఒక ఇనప ప్లేట్ తీసుకోండి. ఇనప ప్లేట్ అంటే మామూలుగా చిన్న ఉంటాయి అన్నమాట ప్లేట్ లాగా. అటువంటి ఇనప ప్లేట్ ఒకటి తీసుకొని, అదేగా ఒక ఇనప ముక్క కూడా తీసుకుని, ఇనప ముక్క అంటే ఏంది, ఒక బద్దలం కానీ లేకపోతే ఇనప మేకు కానీ తీసుకొని తీసుకొని ఆవాల నూనె, ఆవాల నూనె అంటే ఉన్నది ఆవ నూనె అంటారు, వాటి యొక్క తెచ్చుకోండి అన్నమాట. ఆవాల నూనె తెచ్చుకోండి. తెచ్చుకొని ఆ నూనెతో ఈ ఇనప మేకుతో ఆ ప్లేట్ మీద ఆ యొక్క శత్రు పేరు రాయండి. ఈ మేకు తీసుకొని ఆ నూనెలో ముంచేసి శత్రు పేరు రాయండి, ఇనప ప్లేట్ మీద రాయండి. రాసేసి పదకొండు సార్లు మీ చెప్పుతో ఆ ఎక్కడైతే పేరు రాశారో ఇనప ప్లేట్ మీద దాని మీద పదకొండు సార్లు లాగి లాగి కొట్టండి అన్నమాట. ఆ విధంగా మూడు రోజులు ఉదయం సాయంకాలం ఉదయం సాయంకాలం మూడు రోజులు కంటిన్యూ చేయండి. ఆటోమేటిక్గా ఎవరైతే మీ మీద నోరు పారేసుకున్నారో, ఎవరైతే మిమ్మల్ని టార్చర్ చేస్తున్నారో ఆ నోరు కట్టుబడి చేసిన విధంగా దెబ్బకి మూతబడిపోవటం అనేది జరిగింది. కాబట్టి అటువంటి పవర్ఫుల్ గల తంత్ర ప్రయోగం చక్కగా చేసుకోండి. ఏం చేసినా సరే మంచిని ఉద్దేశించి చేయండి, ఏ ప్రయోగమైనా సరే. ఎందుకంటే అది కర్మ అనేది మన నీడలాగా ఎప్పుడు మనం వెంటాడుతూనే ఉండిద్ది అన్నమాట. అది మటుకు మర్చిపోబాకండి. కాబట్టి నువ్వు ఇటు తిరిగితే ఇటే ఉండేది, ఇటు తిరిగితే ఇటే ఉండేది, ఎటు తిరిగితే అటే ఉండేది. ఎందుకంటే అది ఎప్పుడు మనం విడిచిపెట్టిపోదు. కాబట్టి అది ఒకటి గుర్తుపెట్టుకుని చేసుకుంటే. అయితే ఎవరైనా సరే కొత్త వాళ్ళ వీడియోస్ వస్తే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.